హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి, కరకరలాడే మిల్ మేకర్ పకోడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీగా భలే ఉంటుంది. చేయండి ఇంట్లో తెలియని వాళ్ళు ఎవరైనా. ఇగోండి, 2 కప్పులు అయితే మిల్ మేకర్స్ తీసుకున్నాను. 2 చిన్న చిన్నవండి ఇవి, చిన్న సైజువి. ఈ విధంగా మామూలుగా వాటర్లో 2-3 సార్లు కడిగేయాలండి. కడిగేసి పక్కన పెట్టుకోవాలి, తీసుకోవాలండి. అంతే అండి. వేడి నీళ్ళల్లో వేసి పని ఉండదండి. మామూలుగా చల్ల నీళ్ళల్లోనే కడిగేసుకోవాలి. ఇగోండి, ఇలా తీసుకుని వాటిల్లో ఈ విధంగా కారం అండి తగినంత. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే సాల్ట్ తగినంత వేసుకోవాలి, సరిపడా టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. చూడండి, క్లిప్ అయితే మిస్ అయింది. అలాగే ధనియాల పొడి వేసుకొని ఈ విధంగా ఉప్పు కారం పట్టేలా ఒకసారి కలుపుకోవాలండి. ఈ మిల్ మేకర్స్కి మొత్తం ఉప్పు కారం పట్టేలా కాస్త ఇలా కలపాలండి. ముందు ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు, అలాగే ఇగోండి 4-5 పచ్చిమిర్చి అండి, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా మరలా మంచిగా పట్టేలా అందులో కలుపుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటాయండి ఇవి. ఈవినింగ్ టైంలో చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయండి. చేసే విధానం కూడా చాలా బాగుంటుందండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఎక్కువ పట్టవండి వాటర్ అయితే, చాలా పొడిగా కలుపుకోవాలి. చేతిలో మనం పట్టుకుంటే జారిపోయేటట్టు కలుపుకోవాలండి. వాటర్ అయితే చూసుకొని వేసుకోవాలి. పిల్లలకైతే వేసవి సెలవు ఇచ్చారు కదండి, ఈవినింగ్ స్నాక్స్ కింద చేస్తే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అది కూడా మిల్ మేకర్స్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. చేసుకోవడం కూడా సులువండి. శనగపిండి పకోడీ కంట సులువుగా చేసుకోవచ్చు. వీటిని పచ్చి ఉల్లిపాయ ముక్కలతో తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ కింద మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఉంటే లోపల అనగా మొత్తం మంచిగా ఉడికిపోతుందండి. హైలో పెట్టకూడదు, మంచిగా లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇగోండి చూడండి, ఆయిల్ కొద్దిగా నొరగ తగ్గిన తర్వాత మనం తీసేసుకోవాలండి. తెలుస్తుందండి మనకి ఫ్రై అయినట్టు, క్రంచీగా తగులుతాయండి. ఇలా తీసి ఇలా పచ్చి ఉల్లిపాయ నిమ్మరసం వేసి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలకి ఈవినింగ్, పిల్లలని కాదండి పెద్దవారైనా సరే ఈవినింగ్ స్నాక్ కింద తీసుకుంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే బెల్ కూడా ప్రెస్ చేయండి. నా వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు వస్తాయండి. తప్పకుండా లైక్ చేయండి.